Sidda mulika parichayalu YouTube channel అందరికీ నమస్కారము. నేను ఒక పెద్ద అడవికి వచ్చాను. నా పేరు రమేష్ అంటారు. నేను ఈ రోజున మంచి చెట్టు చెప్తున్నాను. అప్పుడు ఆ కాలంలో చాలా మంది గిరిజనులు ఏం చేసేవారంటే, అప్పుడు తిండి లేక తిప్పలేక చాలామంది అడవిలో దొరికేటటువంటి దుంపలు ఏవైతే ఉన్నాయో ఆ దుంపలను తీసుకొని లోడుకొని వచ్చి వాటిని మంచిగా వేడి వాటర్లో ఉడకబెట్టుకొని దుంపలను తినేవారు. అప్పుడు ఆహార పదార్థాలు దొరకలేక నానా రకాలుగా గిరిజనులు ఇబ్బంది పడేవాళ్ళు. వాటిని ఆహారంగా సేవించేవాళ్ళు. ఆ గడ్డలు ఏ విధంగా వాడుకోవాలి, ఏంది దాని విధానం ఏంటంటే, వాటిని నీళ్ళలో ఒక 2 లీటర్ల నీళ్ళు పోసి ఆ గడ్డలన్నీ తీసుకొని వచ్చి బాగా ఉడికిన తర్వాత తీసేసి దించుకొని వాటిని తినాలి. మన కందగడ్డ, ఆలుగడ్డ లెక్క మంచిగా తిన్నట్లయితే మనకు ప్రోటీన్స్ అనేది కలుగుతుంది. మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అట్లా నెలకు ఒక 5 సార్లు చేసినట్లయితే మన విపరీతమైనటువంటి కామశక్తి అనేది మనకు కలుగుతుంది. ఆ దుంపలలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. చిన్నపిల్లలకు తినబెట్టచ్చు. వాటిని కాల్చి కూడాము, బాగా నిప్పులపైన కాల్చి కూడాము ఆ కాలంలో గిరిజనులు తినేవారు. వీటిని కూడా మనం తినచ్చు, బాగా పనిచేస్తాయి. ఆ భూమిలో లోడడం వలన లోపల గడ్డలు పెద్ద పెద్ద ఒక 5-5 ఇంచులు, 6-6 ఇంచుల గడ్డలు వెళ్తూ ఉంటాయి. 1 కిలో గడ్డలు వెళ్తాయి. వాటిని కూడా చిన్న చిన్నగా ఉడకబెట్టుకొని మన బాగా దాన్ని తాలింపు చేసుకొని తిన్నట్లయితే విపరీతమైనటువంటి శక్తి కలుగుతుంది, బలం కలుగుతుంది. ఆ గడ్డలు ఎట్లుంటాయి, దాన్ని ఏ విధంగా ఉంటాయి, దాని ఆకులు ఎట్లా ఉంటాయి, దాని తీగలు గడ్డలు ఎట్లుంటాయో నేను చూపెడతా. సరే, ఇట్లా దాని ఆకులు 1, 2, 3, 4, 5, 5 ఆకుల గడ్డ అని కూడా అంటారు. ఇట్లా ఉంటాయి. ఈ చెట్టుకు గడ్డలు ఇగో బొమ్మల్లాగా మనిషి ఆకారం, చిత్ర విచిత్రమైనటువంటి ఆకారం కలిగి ఉంటాయి. ఇదిగో దీనికి గడ్డ చూడు, ఎన్ని చేతులు ఎట్లా వచ్చినాయో. అంటే మన మనిషి బొమ్మలు ఎలాగుంటాయో ఈ గడ్డలు కూడా అలాగే చిత్ర విచిత్రంగా గడ్డలు కాస్తూ ఉంటాయి. ఇదిగో ఇక్కడ ఎలాగుంటుందో పంచె లెక్క 1, 2, 3, 4 అడుగు లెక్క, 4 అడుగులు అడుగులు లెక్క ఉంటాయి. ఇలా కాయలు వస్తూ ఉంటాయి. దీనికి ఇట్లా సర్కల్ సర్కల్ పులి సార్కలు ఎట్లుంటాయో అట్లా సార్కల్ లెక్క వస్తూ ఉంటాయి. చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయంట ఈ తీగకు. ఆకులు 5 ఆకుల గడ్డలు కూడా అంటారు, ఎల్లేరు గడ్డలు అంటారు వీటిని. ఇగో ఇట్లా ఉంటాయి గడ్డలు. ఇదిగో దుంపలు ఇలా ఉంటాయి, కాయలు ఇట్లా ఉంటాయి. దీనికి మళ్ళా వేరొక దీనికి ఆడది మొగది అనేది, ఆడ చెట్టు మొగ చెట్టు అనేది ఉంటుంది. ఇది మొగ చెట్టు కాయలు అనమాట. ఆడ చెట్టు కూడా పక్కనే ఉంటుంది, చూపెడతా ఒకసారి ఇట్లా. ఇగో కాయలు చూడు, ఇట్లా ఈ కాయలు చూడు ఇట్లుంటాయి. ఇదిగో కాయలు, ఇదిగో దుంప కాయలు ఎట్లుంటాయి, ఇగో ఇట్లా కాయలు ఎట్లుంటాయో వీటి కాయలు ఈ మాదిరిగా ఉంటాయి. ఎల్లేరు గడ్డలు కాయలు ఇవి ఇట్లుంటాయి.
ఏదైనా సార్? సందర్. ఈ కాయలను ఉడకబెట్టుకొని తినడం వలన, చిన్నపిల్లల నుంచి వెళ్ళి పెద్దవారి దాకా ఉడకబెట్టుకొని తినడం వలన మనకు ప్రోటీన్స్ బాగా కలుగుతాయి. మన శరీరం దృఢంగా ఉంటుంది, కండరాలు దృఢంగా ఉంటుంది, నరాలకు బాగా బలం చేకూరుస్తుంది. ఇది ఒక నెలకు మూడు సార్లు తిన్నట్లయితే మంచి కామశక్తి, కామకాంతి అనేది కలుగుతుంది. ముఖం మీద ఉండేటటువంటి వేడి కురుపులు కూడా పోతుంది, ఒంట్లో ఉండేటటువంటి వేడి కూడా తగ్గుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఇట్ట ఇట్ట పాతు ఆప్షన్.